144 సంవత్సరాల తర్వాత అంత విశేషంగా మహాకుంభమేళ, 12 సంవత్సరాలకి ఒక్కసారి జరిగే కుంభమేళ ఇది 144 సంవత్సరాలకి ఒక్కసారి జరుగుతున్న కుంభమేళ. అమెరికా జనాభా 35 కోట్లకి అటు ఇటుగా ఉండవచ్చు, అంతకు మించిన జనాభా, అలాగనే యూకేకి మించినటువంటి జనాభా, రష్యాను మించినటువంటి జనాభా, కొన్ని ఖండాలను మించినటువంటి జనాభా ఒక్క 45 రోజుల కాలంలో ఒక్క ప్రాంతంలో త్రివేణి సంగమంలో ప్రయాగరాజులో కోట్లాదిగా ఇప్పటికే 45 కోట్ల మంది ఆ పవిత్ర స్నానాలు చేశారు. ఈ రోజు 5వ పవిత్ర స్నానం జరుగుతూ ఉంది, మీ అందరికీ తెలుసు. మహామాఘి ఈ నెలలో ఎంతో విశేషం ఉంది. చదువుల తల్లి అయినటువంటి సరస్వతీదేవి పుట్టినటువంటి రోజు శ్రీ పంచమి ఈ నెలలోనే ఉంది. సూర్యదేవుని జయంతి చేసుకునేటువంటి రథసప్తమి ఈ నెలలోనే చేసుకుంటున్నాం. అలాగనే మహాదేవుడు లింగోద్భవ రూపంగా అవతరించినటువంటి మహాశివరాత్రి కొద్ది రోజుల్లో చేసుకోబోతూ ఉన్నాం. అలాగనే భీష్మ ఏకాదశి చేసుకున్నాం. సూర్యునికి అత్యంత ప్రీతిపాత్రమైన, మహావిష్ణువుకి ఇష్టమైనటువంటి, మహాదేవునికి ప్రీతికరమైనటువంటి, అమ్మవారికి అత్యంత ఇష్టమైనటువంటి ఈ మాఘమాసంలో ముందుగా మనం తులసిమాతను ఆరాధించుకున్నాం. తులసిమాత ఆరాధన ద్వారా కుటుంబంలో ఆయురారోగ్యాలు ఉంటాయి, సూర్యదేవుని అనుగ్రహం కలుగుతుంది. సర్వదేవతా స్వరూపమైనటువంటి తులసిమాతను మహాలక్ష్మి స్వరూపంగా మనం ఆరాధించడం ద్వారా గృహ సంబంధమైనటువంటి సమస్యలన్నీ పరిష్కారం అవుతాయని చెప్పి మన పెద్దలు చెప్తూ ఉంటారు. ద్వార పూజ చేసుకొని మనం ఇక్కడికి వచ్చాం. మనలో కులాలు ఉన్నాయి, ప్రాంతాల అభిప్రాయ భేదాలు ఉన్నాయి, వర్గాల వైషమ్యాలు ఉన్నాయి, పార్టీల పట్టుదలలు ఉన్నాయి. అయినా మేమంతా కూడా హిందువులము, భారతీయులము. అవసరమైతే ధర్మధ్వజం కిందకి, ధర్మఛత్రం కిందకి ఒక్కటవుతాము అని నిరూపించినటువంటి మీ అందరికీ కూడా శుభాభినందనలు. ఈ రోజున ఈ అభిప్రాయంతోనే కోట్లాది మంది కుంభమేళాలో కలిసి మునుగుతూ ఉన్నారు, శ్రీనివాసుని దర్శించుకుంటూ ఉన్నారు, దుర్గమ్మని సేవించుకుంటూ ఉన్నారు, సర్వదేవతల్ని ఆరాధిస్తూ ఉన్నారు. ఇన్ని రూపాలలో ఉన్నటువంటి తత్వం ఒకటే, ఇన్ని పేర్లతో ఉన్న, ఇన్ని రూపాలలో అధివసించి ఉన్నటువంటి ఆ పరమాత్మ తత్వం ఒకటే అనేటువంటి సత్యం మన పెద్దలకు చెప్పినటువంటి సత్యాన్ని మన హృదయంలో పెట్టుకుని మనం ముందుకు సాగుతూ ఉన్నాం. మీ అందరికీ కూడా శుభాభినందనలు.
ఈ రోజున మైదుకూరికి ఒక విశేషం ఉంది. ఆ వైపున చూస్తే జగద్గురు శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు అలా తపో సమాధిలో కూర్చొని ఉన్నాడు. ఆయన అవతార పరిసమాప్తి లేదు, ఆయన సజీవంగా అక్కడ కూర్చొని ఉన్నాడు, మనల్ని అనుగ్రహిస్తూ ఉన్నాడు. జగద్గురుడు ఆ వైపు ఉంటే జగద్గురునికే గురువైనటువంటి అల్లాడుపల్ల వీరభద్రస్వామి వారు ఈ వైపు అధివసించి ఇద్దరి మధ్యలో మనల్ని కాపాడుతూ ఉన్నారు.
చెప్పు సార్. చెప్పు సార్.
హిందువులు అంటే ప్రకృతి ఆరాధకులు.
సార్.
హిందువులు అంటే ప్రకృతి బాగా ఉంటే అందరం బాగా ఉంటాం. మనం చెట్టును పూజించాం, పుట్టను పూజించాం, గుట్టను పూజించాము, రాయిని పూజించాము, రప్పని పూజించాము.
అదే ఆవరణలో బాలూరు బాలికల్లో ఉన్నారు.
ప్రతి మనిషిలో అధివసించి ఉన్నటువంటి ఆ ఆత్మతత్వాన్ని ఆరాధిస్తాం.
బాలూరు ఆవరణంలోనే బాలికలు కూడా అక్కడనే స్కూల్ పెట్టినారు.
దానికోసమే ఈ రోజు ప్రకృతికి మనం హారతి ఇస్తున్నాం, మహాహారతి ఇస్తున్నాం.
ఉన్నారు సార్. ఒకే ప్రాంతంలోనే.
చూడండి, మనం దీపం పెట్టాం ఇక్కడ. పత్తి పత్తిగా ఉంటే నిప్పు తగిలితే మండిపోతుంది, నూనె నూనెగా ఉంటే నిప్పు తగిలితే ఆరిపోతుంది లేదా కాలిపోతుంది.
అంతే సార్. ఈ కొత్త స్కూల్ కట్టేది వేరే చోట, కొత్త స్కూల్ కట్టేది వేరే చోట, నంద్యాల రోడ్లో అది.
అలాగనే ఆ కుంది కుందిగా ఉంటే అది వెలుగుని పట్టుకోలేదు, వెలుగుని పంచలేదు.
వేరే చోట కట్టాల. అది అసంపూర్తిగా నిలిచిపోయింది. అవును. ఇది దాంతో
ఇవి అన్నీ కలిస్తే పత్తి ఒత్తిగా మారి నూనెతో తడిసి దానితో స్నేహం చేసి ఆ
ఉన్నారు. పక్క పక్కన ఉన్నారు. వాళ్ళకి సపరేట్గా సపరేట్.
కుందును ఆధారంగా చేసుకుని నిలబడితే దానికి జ్వాల తోడైతే అది దీపమై ప్రకాశిస్తుంది, సమాజం మొత్తానికి వెలుగునిస్తుంది, సరైనటువంటి దారిలో నడిపిస్తుంది.
ఒకవైపున వీళ్ళు, ఒకవైపున వాళ్ళు. ఆవరణం అంతా ఒకటే. ఒకటే సార్. అంతే సార్.
ఈ దీపం మనకిచ్చేటువంటి సందేశం ఇదే.
అదే వాళ్ళు ఒకవైపున వీళ్ళు ఒకవైపున సార్.
దాంట్లో ఉండేటువంటి ఆ దూది, ఆ నూనె, ఆ కుంది, ఆ వెలుగు, ఇవి అన్నీ కూడా చతుర్వర్ణాలు అని అనుకుంటే అందరూ కలిసి పనిచేస్తే ఈ ధర్మము యొక్క వెలుగులు మనకే కాదు ప్రపంచానికి అందుతాయి అనేటువంటి సత్యాన్ని చెప్పడం కోసమే ఈ సామూహిక హారతి ఈ రోజు ఇక్కడ జరుగుతూ ఉంది.
ఒకే ప్రాంతమే డివైడ్ చేశారు. ఒక వాళ్ళ వాళ్ళు, ఒక వాళ్ళ వీళ్ళు ఉన్నారు, రెండు ప్రాంతాలు. అవును సార్.
కొన్ని లక్షల మంది ప్రతి పౌర్ణమి కూడా సామూహిక హారతి చేస్తూ ఉన్నారు. చూడండి, ఏడయ్యా చంద్రుడు అంటే వెనకున్నటువంటి అమ్మగారుంది, స్వామి కాసేపు తర్వాత వస్తానన్నాడు అనంది. చూడండి, ప్రత్యక్ష సాక్ష్యంగా చంద్రుడు అక్కడ చంద్రమా మనసో జాత చక్షో సూర్యో అజాయత వేదం చెప్తుంది. చంద్రుడు మనస్సుకు ప్రతీకైనటువంటి దేవతా స్వరూపంగా ఆరాధించేటువంటి చంద్రుడు తూర్పున ఉదయించాడు, మనకి అనుగ్రహిస్తూ ఉన్నాడు. ఆ మిద్దెల అడ్డంకులు తొలగించుకుని పైకి లేచాడు. ఆయన చూడండి, ఆయనకు చూపుతూ మనం ఈ రోజు హారతి ఇవ్వబోతూ ఉన్నాం.
శ్రీరామ జయ రామ జయ జయ రామ. జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ Rama.
Srirama Jaya Rama Jaya Jaya Rama.
Srirama Jaya Rama Jaya Jaya Rama.
Jaya Jaya Rama.
Srirama Jaya Rama Jaya Jaya Rama. Srirama Jaya Rama Jaya Jaya Rama. Srirama Jaya Rama Jaya Jaya Rama. Srirama Jaya Rama Jaya Jaya Rama. Srirama Jaya Rama Jaya Jaya Rama. Srirama Jaya Rama Jaya Jaya Rama. Srirama Jaya Rama Jaya Jaya Rama. Srirama Jaya Rama Jaya Jaya Rama. Srirama Jaya Rama Jaya Jaya Rama. Srirama Jaya Rama Jaya Jaya Rama Jaya Jaya Rama. Srirama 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 Jaya Rama Jaya Jaya Rama.
కర్పూరం వెయ్యొద్దుమా, ఉన్నదే తిప్పుతూ ఉండండి, ఆడిపోయింది.
జయ రామ.
కొండెక్కేంత వరకు కర్పూరం తిప్పుతూ ఉండాలి. ఎవరు కూడా సూచన ఎవరు వెయ్యకూడదు, కర్పూరం ఎక్స్ట్రా వేయకూడదు.
జయ రామ జయ జయ రామ. శ్రీరామ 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 జయ రామ జయ జయ రామ.
మా కొండెక్కిన వాళ్ళు ఆపేయండి, అలాగే ఉండండి. కొండెక్కని వాళ్ళు తిప్పుతా ఉండండి.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.